నిమితులైన ముద్దాడ రవిచంద్ర గారిపై టీటీడీ మాజీ చైర్మన్ బుమన కరుణాకర్ రెడ్డి గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు అహంకార పూరితమైన వ్యాఖ్యలు అవహేళనతో మాట్లాడినటువంటి విధానాన్ని ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం తరఫున ముక్త ఖండంతో ఖండిస్తున్నాం బేషరతుగా బుమన కరుణాకర్ రెడ్డి గారు వెంటనే ఈవో ముద్దాడ రవిచంద్ర గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ముద్దాడ రవిచంద్ర గారి సర్వీస్లో ఇంతవరకు మచ్చలేనటువంటి ఐఏఎస్ ఆఫీసర్గా వీలైతే నలుగురికి సహాయం చేయడం తప్ప హాని తలపెట్టే వ్యక్తితో లేనటువంటి వ్యక్తి ముద్దాడ రవిచంద్ర గారిని పట్టుకొని మీకు ఇష్టం వచ్చినట్లు పద్య రూపంలో పదశాల రూపతో మాట్లాడుతున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారి విధానాన్ని మేము ఖండిస్తున్నాం ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు సాక్షాత్తు కలియుగుదయం వెంకటేశ్వర స్వామి గారిని రాయితో పోల్చినటువంటి వ్యక్తి భూమనా కరుణాకర్ రెడ్డి గారు కాబట్టి అవినీతి కూరల్లో చిక్కుంది కరుణాకర్ రెడ్డి గారు వేల కోట్ల రూపాయల అవినీతి సంపద సంపాదించిన వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు మీ అవినీతి మరొకని ఎదుటి రోళ్ల మీద రుద్దడం అనేది సాహితమైనది కాదు బీసీ సంఘాలన్నీ కూడా ముక్త ఖండంతో కరుణాకర్ రెడ్డి గారి మాటలను ఖండిస్తున్నాయి మీరు నలభై ఎనిమిది గంటల్లోనే ముద్దాడ రవిచంద్ర గారికి బేషరతుగా క్షమాపణ చెప్పాలి లేదంటే బీసీ సంఘాలన్నీ కూడా మీ ఇల్లు ముట్టడిస్తాయని చెప్పేసి హెచ్చరిస్తున్నాం ఏదైతే ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ముద్దాడ రవిచంద్ర గారిని టీటీడీ ఈవోగా నియమింపజేశారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా కూడా బీసీలకు పెద్దపేట వేస్తూ అణగారిన బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట నేస్తూ మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉంటే అది జీర్ణించుకోలేనటువంటి వైసీపీ ప్రభుత్వం గతంలో అధికారంలో ఉండగా ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లని ఇరవై శాతాన్ని కుదించి పదహారు వేల ఎనిమిది వందల పదవులు బీసీలు దక్కకుండా చేశారు బీసీలపై అనేకమైనటువంటి దాడులు చేశారు ఈరోజు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మరలా బీసీలందరికి కూడా మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఈ రోజున వారందరినీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉంటే మరి ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి వర్గాల నుంచి వారు ఉన్నతమైనటువంటి చదువులు చదివి అంచెలంచెలుగా ఎదిగి ఈ రోజున మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క సేవకి అక్కడ ఈవోగా నియమితులైతే దాన్ని హర్షించాల్సింది పోయి స్వాగతించాల్సింది పోయి ఆయన మీద లేనిపోని నిందలు చేస్తూ అవహేళన చేస్తూ వారి యొక్క అహంకారాన్ని చూపించినటువంటి బోమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో వారు మిత్రుడు మారేష్ గారు చెప్పినట్టు వెంకటేశ్వర స్వామిని రాయితో పోల్చిన వారు క్రిస్టియానిటీని నమ్ముకున్న వారు నాయకత్వంలో టీటీడీ చైర్మన్ ఉండగా అనేకమైనటువంటి అవకతవకలు అక్కడ చేసి మరి ఈ రోజున అరెస్ట్లు అయ్యి వచ్చిన అలాంటి వ్యక్తులు ఈ రోజున టీటీడీ అంతా కూడా ప్రక్షాళన చేస్తూ ఏదైతే దెబ్బతిన్నటువంటి యొక్క ధర్మాన్ని రక్షించేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టి ఒక బీసీ వ్యక్తిని అక్కడ అవకాశం ఇస్తే దాని మీద ఈ రకంగా అవాకులు చెవాకులు పేతరాలని కరుణాకర్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి గతంలో కూడా వెంకటేశ్వర స్వామి మీద మరి నిందలేసి ఆ యొక్క విశిష్టతను పోగొట్టాలనుకున్న వాళ్ళ యొక్క పరిస్థితులు ఏమయ్యాయో చరిత్ర చెప్తా ఉంది దయచేసి దేవుడితోటి ఆటలాడొద్దు బీసీలతోటి ఆటలాడొద్దు మరి ఆంధ్ర రాష్ట్రంలో యాభై శాతానికి పైగా ఉన్నటువంటి బీసీలు ఖచ్చితంగా మీకు మరీ రానున్న రోజులు ఇంకా ఇంకా బుద్ధి చెప్తారని బేషరత్గా క్షమాపణ చెప్పాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం చెందినటువంటి ముద్దు బిడ్డ ఆ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఎంతో తక్కువ మంది సివిల్ సర్వీస్ అధికారులు అవుతూ ఉంటారు అటువంటి నేపథ్యం నిజ నీతి నిజాయితీ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబం అయింది ముద్దాడ రవిచంద్ర గారిది అటువంటి వ్యక్తి పైన భువన కరుణారెడ్డి గారు ఆరోపణలు చేయడం ఆయన వ్యక్తిత్వానికి తగదని చెప్పి హెచ్చరిస్తున్నాం ముఖ్యంగా ముద్దాడ రవిచంద్ర గారు కింద నుంచి పైకి ఉన్నతాధికారిగా ఆయన ఎంతో నీతి నిజాయితీగా ఆ స్థాయికి అధికారు ముఖ్యంగా ఇప్పటికే టీటీడీ కల్తీ అని చెప్పి మా భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నటువంటి మీరు మళ్ళీ మొద్దాడు రవిచంద్ర బి మొద్దాడు రవిచంద్ర గారు మొట్టమొదటిసారి ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి బీసీలకి ఇవ్వడం పట్ల మీకు మీ అజ మీకేంటంటే జల్సిగా ఉన్నట్టున్నారు బీసీలని ఈ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవించి బీసీ అయినటువంటి మొద్దాడు రవిచంద్రకి ఇస్తే మీరు ఆయన్ని ప పథిమి రూపంలో పదకవతి రూపంలో మీరు వ్యంగ్యంగా మాట్లాడడం తగదు నలభై ఎనిమిది గంటల్లో మీరు క్షమాపణ చెప్పకపోతే మరి మీరు ఎక్కడన్నా సరే ముట్టడిస్తామని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం